ప్రయత్నం చేయాలి. ప్రళయకాలమందు అంటే ఇక్కడ చూడు, మహావిష్ణువు అడుగుతున్నాడు, మీ ఆజ్ఞాబలముతో, మీ యొక్క అనుగ్రహముతో నేను సృష్టింపబడ్డాను. అలాగే నా నాభి కమలము నుండి కొన్ని కల్పాంతరాలు, కొన్ని కోట్ల బ్రహ్మలు వస్తున్నారు, వాళ్ళందరూ పడిపోతున్నారు కదా, వాళ్ళందరూ నీ ప్రళయకాలములో అందరం పోతున్నాం. మరి అప్పుడు రాని దోషము ఇప్పుడు ఎలా వచ్చింది అంటే చూడండి, అక్కడ దోషం వచ్చిందని ఆయన బాధపడ్డాడు. ఇప్పుడు ఈ మహావిష్ణువే దీన్ని అంటే మనం క్షమించాలి. ఒకవేళ ఎప్పుడన్నా శివుడు చేయలేని పని ఏదన్నా ఉంది అంటే విష్ణువు చేస్తాడు. విష్ణు చేయలేని పని ఏదన్నా ఉంటే శివుడు చేస్తారు. వీళ్ళిద్దరు కూడా చేయలేని పని ఏమన్నా ఉందంటే నా తల్లి జగన్మాత చేస్తుంది. అంటే వాళ్ళ ముగ్గురు వేరు కాదు, ఒకటే. ముగ్గురు మూడు శక్తిగా ఉన్నటువంటి మనకి కంటికి రూపంలాగా కనబడతారు, అంతే, ఒకటే. మనం నిజంగా అనకూడదు, కానీ ఒక చక్కటి కుటుంబంలో ఒక భార్య, భర్త, ఇద్దరు పిల్లలు అనుకోండి, వాళ్ళు నలుగురు ఒకటే అని అనుకోండి, కంటికి ఒకలాగా. ఇప్పుడు అదే విధంగా విదురుడంతటి వాడు ద్రౌపదిని పాండవులు 5 మంది పెళ్లి చేసుకుంటాడు. అక్కడ కృష్ణుడు ఉంటాడు. ఈ విదురుడు ధర్మజ్ఞాని, సాక్షాత్ యమధర్మరాజు స్వరూపం. ఈ కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, అదేమిటి కృష్ణ, నీవు దగ్గరుండి 5 మంది మగవాళ్ళకి ఒక స్త్రీని ఎలా పెళ్లి చేశావంటే, అప్పుడు చెప్తాడు, ఓ విదురా, ఓ ధర్మస్వరూప, వాళ్ళ 5గురు నువ్వు 5 రూపాలుగా చూస్తున్నావు, కానీ నాకు 5 రూపాయలు కనబట్టలేదు. వాళ్ళు 5 తలలున్న పంచముఖ హనుమలా ఉన్నారు. వాళ్ళని అలానే ఉంచు. రూపాలు వేరే కనబడుతున్నాయి, కానీ వాళ్ళ 5గురు ఒకే శక్తి. అందుకే ఇలా కలపాలి, ఇది అంతే అని చెప్పడం. అంటే కృష్ణుడు అలా చూశాడు, ఈయనకు అలా చూడమని చెప్పాడు. మిగతా వాళ్ళు దాన్ని తప్పుగా చూశారు. ఎవరు తప్పుగా చూశారో, దాన్ని ఎవరు తప్పుగా భావన చేశారో వాళ్ళందరూ మట్టిలో కలిసిపోయారు. ప్రళయకాలమందు సమస్త దేవతలు, మునులు, మహర్షులు, సమస్త లోకాలు, సమస్త వర్ణ ఆశ్రమాలు, సర్వధర్మాలు ఇవన్నీ నశిస్తాయి. అప్పుడు ధర్మం కూడా ఉండదన్నమాట, అవన్నీ నశిస్తాయి కదా. ఓ పుణ్యాత్మ, అప్పుడు నాకు బ్రహ్మహత్య దోషం అంటదా? అంటే నా నుండి వచ్చిన బ్రహ్మ ఇంతమంది పోతారు కదా, మరి నాకు బ్రహ్మహత్య దోషం అంటదా అని ఎవరంటున్నారు? మహావిష్ణు అంటున్నాడు. నిజంగా ఒక మంచి భార్యాభర్త ఉన్నారనుకోండి, ఆ భార్య ఏదో తప్పు చేసిందని ఒకటే బాధపడుతుంది అనుకోండి, ఇదే జరుగుతుంది అనమాట. అంటే మనం ఇప్పుడు ద్రౌపది దగ్గరికి ఆ దుర్వాస మహర్షి వస్తాడు. వచ్చినప్పుడు, అయ్యో నేను ఇంటి ఇల్లాలిని, వచ్చిన అతిథులకు అన్నం వండి పెట్టాలి, ఇది నా దోషము అని ఆవిడే నిందించుకుంటూ ఉంటుంది. అక్కడ పక్కనే ఉన్నటువంటి ధర్మరాజు అంటాడు, నీ దోషం కాదు, ఎందుకంటే ఇంటికి యజమాని మగవాడు, మగవాడు అన్ని వస్తువులు తెచ్చిపెట్టాలి, తెచ్చి పెట్టలేదు కాబట్టి ఇది నా దోషం. అంటే చూడండి, అక్కడ దోషాన్ని నాది నాది అనుకుంటున్నారు వాళ్ళిద్దరూ మంచివాళ్ళు కాబట్టి. అలా ఇక్కడ ఈ మహావిష్ణువు ఏమనుకుంటున్నాడు, ఇంతమంది ఒక కల్పంలో నా యొక్క నాభి కమలం నుండి కొన్ని కోట్ల మంది బ్రహ్మలు సృష్టిస్తావు కదా, వాళ్ళందరూ పోతారే, మరి నా కడుపున పుట్టిపోయినందుకు వాళ్ళకి నాకు దోషం రాదా అంటున్నాడు. ఎందరు బ్రహ్మలు సంహరించిన పిమ్మట పూర్వ బ్రహ్మ కల్పాలను కపాలను అస్థికలను నీ కంఠంలో ధరించావు. ఎన్నో బ్రహ్మలు పడిపోతూ ఉన్నారు. అటువంటి బ్రహ్మ పడిపోయిన ఆ బ్రహ్మ తలను, ఆ బ్రహ్మ అస్థికలను నీవు తలలో పెట్టుకుని నేను వెళ్ళేస్తున్నా, అప్పుడు మీకు బ్రహ్మహత్యా పాపము లేదా? అంటే ఇది తర్క వితర్కం అనమాట. నిజంగా మనం ఒక దానితో బాధపడుతున్నాం అనుకోండి, మనకి అంతే దగ్గరున్న వాళ్ళు దాన్ని చెప్తారు, ఇది కాదు ఇలా ఉండు, పోనీ ఈసారి నువ్వు ఈ తప్పు చేసావనుకుంటున్నావేమో, ఇదిగో ఈ ఈ ఈ శ్లోకాన్ని పట్టుకో, ఈ మంత్రాన్ని పట్టుకో, లేదా ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఒక అభిషేకం చేసుకో, ప్రశాంతి పొందుతావు. అప్పుడు మీకు బ్రహ్మహత్య మీ నామస్మరణ వలన సమస్త పాపాలు పటాపంచలవుతాయి. ఇందాక ఈశ్వరుడు వరమిచ్చాడు, ఓ మహాకాల భైరవ, సమస్త పాపములను నువ్వు భక్షిస్తావు, కాలమునకే ఎదురు తిరుగుతావు నువ్వు. అలాంటి నీవు ఇప్పుడు దోషం అంటిందని ఇలా తిరుగుతున్నావా అని అంటున్నాడు. మీ ధ్యానం వలన బ్రహ్మహత్యా దోషము క్షణిమాత్రంలో పోతుంది. మీరు నిజంగా కూర్చుని ఒక్క నిమిషం ధ్యానం చేస్తే పోతుంది అన్నాడు. మీ నామస్వరూపంలో పునర్జన్మే ఉండదు కదా, మరి మీకు దోషం ఎలా అంటింది? ఓ మహాదేవ, పరంధాముడవు, పరమాత్ముడు, స్వచ్ఛ ఇచ్ఛారూపమైన నీవు ఈశ్వరుడివి. నీకు ఈశ్వరుడికి అభేదము, ఇద్దరికి ఒకటే. అంతే కదా, క్రోధము ఆయన ఒకటే. యోగులు సైతం దర్శింపలేని జగత్కారకుడైన నీవు, నీ దర్శనం మా ఇరువురికి అదృష్టము అని చెప్తున్నాడు. ఓ ప్రియా, మళ్ళా పిలుస్తున్నాడు మహాలక్ష్మిని, ఓ ప్రియా, ఇదిగో భిక్ష పాత్ర పెట్టుకొని వచ్చున్నాడు మహాదేవుడు, మన అదృష్టము, వెయ్యి భిక్ష వెయ్యి అని చెప్తున్నాడు. ఓ ప్రియ, మహాదేవుని భిక్ష పాత్ర ఎందు భిక్షను సమర్పించు. ఈ మహాకాల భైరవుడు భిక్షకు ప్రసన్నమవుతాడు. అందుకే చాలామంది మహాకాల భైరవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు భిక్షగా ఆయనకి కొన్ని వేస్తూ ఉంటారు. ఈ విధంగా మహావిష్ణు బ్రహ్మహత్య దోషము తొలగినని ఈ కారణంతో మహాకాల భైరవుడు భిక్ష స్వీకరించాడు. ఎప్పుడైతే ఆ మహాలక్ష్మి మోక్షలక్ష్మి ఆయనకి భిక్ష వేసిందో అప్పుడు మునపటి వైభవము ఈ మహాకాల భైరవుడికి వచ్చినది. ఇలా ఈ మహాకాల భైరవుని యొక్క బ్రహ్మహత్యా దోషము మన కాశీలో మన ఆదికేశవ మందిరము వద్ద దానిని శ్వేతద్వీపం అన్నారు. శ్వేతద్వీపం అంటే శ్వేతం అంటే తెల్లటి తెలుపు అని అర్థం. ఎందుకు శ్వేతద్వీపం అన్నారంటే, ఒకవేళ మనం అక్కడికి వెళ్ళి ఆ విష్ణువుని కానీ ఒక నమస్కరిస్తే అక్కడ చాలా తీర్థాలు ఉన్నాయి ఆ సూక్ష్మ రూపంలో. నేను చెప్తాను తర్వాత మీకు, ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ చెప్తాను. అయితే అక్కడ మనం వెళితే మన శరీరము, మన యొక్క కర్మలు, మన యొక్క పాపములు అన్నీ పోయి మనము శ్వేతముగా మారుతాము. అంటే ఈశ్వరుడు మనల్ని, అబ్బా మీరు కూడా చూడండి, ఒక చక్కటి తెల్లటి మల్లెపువ్వు ఉందనుకోండి, ఎవరైనా దాన్ని ఇష్టపడతారు. అదే మల్లెపువ్వు ఒక రెక్క రెండు రెక్కలు నల్లగా ఉన్నాయనుకోండి, కొంచెం ఇష్టపడ, అంటే అది పాపం ఉంది అని అర్థం మన దోషం ప్రకారం. అలాగే ఆ శ్వేత ద్వీపమందు ఉన్నటువంటి ఆ మహాకాలభైరవుడి యొక్క దోషము కూడా పోయింది. ఎందుకు? నా తల్లి మోక్షలక్ష్మి అక్కడ ఆయనకి భిక్ష ప్రసాదించింది. అంటే కాశీకి ఎవరు వస్తారో నిన్న మనం చెప్పుకున్నాం. కాశీకి ఎవరు వస్తారో మోక్షలక్ష్మి వాళ్ళకి విశ్రాంతి స్థానాన్ని ఇస్తుంది. అంటే వారి సమస్త దోషములు తొలగేరా, నీవు ఇక ఈశ్వరి పరమైపోతావు అని చెప్తుంది. జై మోక్షలక్ష్మీదేవికి.